నాకున్నటువంటి ఒకటే దృక్పథం, మా తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు రాకూడదు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి చెడ్డ చెడ్డ పేరు రాకూడదు, అదే రకంగా మా లోకేష్ గారికి రాకూడదు, పవన్ కళ్యాణ్కి రాకూడదు, ఎమ్మెల్యేలకు రాకూడదు, మంత్రులకు రాకూడదు. ఇదే నా నినాదం. ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా ప్రజాపక్షమే నా ధ్యేయం. నేను చెప్పేది అడుగుతున్నా, అసలైన దొంగ ఎవరు? దీని వెనక స్మగ్లింగ్ వెనక నడిపేటటువంటి దొంగ ఎవరు? ఆ స్మగ్లర్ ఎవరు? ఆ పందకుక్క ఎవరు? దమ్ముంటే బయట పెట్టమంటున్నాను ఈ సివిల్ సప్లై అధికారులు. లోపడి అమ్మమ్మే తీసుకొని వందల టన్నులు ఈరోజు మద్రాసు నగరాన్ని పంపిస్తున్నారు. తిరుపతి జిల్లాలో ఒక బ్రోకర్ వాడు మొన్నటిదాకా ఎన్నికల్లో ఒక వార్డులో ఒక టీముకి నాయకత్వం వహించినవాడు వాడు. వాడు తిరుపతి జిల్లాలో ఏజెంట్, ప్రకాశం జిల్లాలో ఒక ఏజెంట్. ఆడ కనిగిరిలో ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళితే ఉగ్ర నరసింహారెడ్డి తరుముకున్నాడు, ఇక్కడ అన్నీ జరగవని. ప్రతి నియోజకవర్గానికి రింగ్ చేసి ప్రతి స్టోర్ వాళ్ళు పలాని వ్యక్తికే ఇవ్వాలి మిగిలిన బియ్యం అంటే ఆయన తీసుకొచ్చి ఒక ఒక రైస్ మిల్కి ఇచ్చి ఆయన నాయకుడికి ఇవ్వాల్సింది ముట్ట చెప్పి ఈయన బ్రోకరేజ్ తీసుకుంటే వాటిని ఆ రైస్ మిల్ వైట్ చేసి మద్రాసులో యాభై రూపాయలకి అమ్ముతున్నారంటే పేదల బియ్యం సిగ్గు లేదా అని అడుగుతున్నా, సిగ్గు లేదా అని అడుగుతున్నా. ఏం చేస్తుంది సివిల్ సప్లై? ఏం చేస్తున్నారు విజిలెన్స్? దమ్ముందా మీకు? నేను చెప్తున్నాను, మీరు మొన్న ఏఎం టెక్నికల్ బాలాజీ నగర్ వాళ్ళ చేత చెక్ చేయించారు, ఇవ్వాల్సిన ఎంఎంఏ ఇచ్చేశారు. వాళ్ళు కాదండి మంచి బియ్యం అని ఇచ్చారు. ఓకే, నేను చెప్తున్నా, ఆ బియ్యం ఉంటే దమ్ము ధైర్యం ఉంటే సివిల్ సప్లైస్కి విజిలెన్స్కి దమ్ము ధైర్యం ఉంటే D M vigilance supplies, D M supplies corporation Vijayawada ఆడకు పంపించి చెక్ చేయించమనండి, నేను నిరూపిస్తా స్టోర్ బియ్యం అని. ఆ మూడు కూడా తొంభై టన్నులు మిగతా లారీ రెండు కాక ఎవరిని మోసం చేస్తారు? పేద ప్రజలు గొంతు కొడతారా? పేద ప్రజలు పొట్ట కొడతారా?